హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారు, ఏ సైజ్ వాళ్ళకి ఎంత చంక డౌన్ తీసుకోవాలో ఒక 1 మినిట్ వీడియోలో చెప్పండి అక్క అని. సో, నేను 1 మినిట్ వీడియోలో చెప్పాలంటే చాలా కష్టమండి. చాలా వివరంగా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. దీనికోసం ఫుల్ వీడియో పెట్టాను. సేమ్ ఇప్పుడు నేను ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో సేమ్ అదే వీడియో ఫుల్ వీడియో పెట్టాననమాట. బాగా నీట్‌గా, క్లియర్‌గా, చాలా డీప్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాననమాట. ఆర్మ్ లూజ్ ఏడో నెంబర్‌తో వస్తే ఎంత చంక డౌన్ పెట్టుకోవాలి, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు, 10వ నెంబరు, 11 నెంబరు. అదేవిధంగా లోత్ అనేది ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి, అన్ని సైజులకి మారుతుందా అనేది ప్రతీది కూడా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. మీరు ఎంతలాగా తక్కువ టైంలో ఎక్స్‌ప్లెయిన్ చేసినా 1 మినిట్ వీడియోలో చెప్పడం చాలా కష్టమండి. అందుకు స్పెషల్‌గా దీనికోసమే లాంగ్ వీడియో పోస్ట్ చేశాననమాట. చూడండి, ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు, 10వ నెంబరు, 11 నెంబరు. నేను చెప్పినట్టు కట్ చేస్తే చాలామంది సక్సెస్ అయ్యారు. మీరు కూడా అవుతారు. సో, కాబట్టి మీరు ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. కింద లింక్ ఇస్తాను. ముందు ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు షార్ట్ వీడియో ఎడిటింగ్ చేశాననమాట. మీలో ఎవరైనా చూడకపోతే. అదేవిధంగా హ్యాండ్ 5 ఇంచులు వస్తే చంక డౌన్ ఎంత తీసుకోవాలో కూడా చెప్పాను.